శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఎన్నికల సమయంలో, ఎన్నికల తర్వాత కూడా అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒకే ఒక్క మాట, నాకు పరిపాలన అనుభవం లేదు, పరిపాలన అనుభవం వచ్చాకే నేను పెద్ద స్థాయి గురించి ఆలోచిస్తాను. ఈరోజు వాస్తవంగా మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్లో సమస్య వస్తే పరిష్కరించి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో సందర్భాల్లో అది రుజువైంది. సమస్యలు పరిష్కారం అయ్యి పరిష్కరించే విధానంలో మరి అంత ఇదున్న పవన్ కళ్యాణ్ గారు, ఆయనకు ఆశ ఉండకపోవచ్చు, అది వేరే విషయం. ఆయన పరిపాలనా విధానంలో ఆయన తీసుకున్న ప్రతి శాఖకి సంపూర్ణ న్యాయం చేస్తూ ముందుకెళ్తున్నారు. తాజాగా నిన్న జరిగిన అసెంబ్లీ మంత్రివర్గ సమావేశంలో లులు గ్రూపు పెట్టిన కండిషన్స్ పట్ల ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. మనం భూములు ఇస్తే కంపెనీలు అభ్యంతరాలు వ్యక్తం చేయడం ఏంటని దానికి కొన్ని కండిషన్స్ కూడా ఆయన చెప్పడం వాస్తవంగా ఆచరణీయయోగ్యం. ఈరోజు పరిశ్రమలకి భూములు కేటాయించడానికి ప్రభుత్వానికి ఒక పాలసీ ఉండాలి. ఆ పరిశ్రమల వల్ల ఎంతమంది ఉపాధి పొందుతారు? ఒకటి, వాస్తవంగా ఈ పరిశ్రమలకి భూములు ఇవ్వడానికి పాలసీ, స్పష్టమైన పాలసీ ప్రకటించిన ఏకైక వ్యక్తి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రజారాజ్యం మేనిఫెస్టోలో రైతుల దగ్గర నుండి భూములు తీసుకొని ల్యాండ్ బ్యాంక్ ఏర్పరిచి వచ్చే పరిశ్రమలో రైతులను భాగస్వాములను చేస్తామని వాస్తవిక దృక్పథం. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే, మనకి ఏ పరిశ్రమలు కావాలి, వాతావరణాన్ని కాలుష్యం చేయని పరిశ్రమలు, ఉపాధి కల్పించే పరిశ్రమలు, అందులో భూములు రైతులు అయితే రైతుల దగ్గర నుంచి రైతులని, అలాగే ప్రభుత్వం ప్రభుత్వాన్ని భాగస్వామ్యం చేయాలి. అంతేగాని బహిరంగ మార్కెట్ల కన్నా తక్కువకి ఇచ్చి ఇంకో విధానం, అందులో ఆ భూమి విలువ ఆధారంగా ఆ కంపెనీ పెట్టే పెట్టుబడులను బట్టి, కంపెనీ ఇదిని బట్టి దాంట్లో వాస్తవిక ధర ఓ 5%, 10% షేర్స్ అటు ప్రభుత్వానికి కానీ లేకపోతే ఇటు భూములు ఇచ్చిన రైతులు కానీ చెందేలా ఏర్పాటు చేయాలి. భూములు రైతుల దగ్గర భూసేకరణ చేసాక వాళ్ళకి ప్రతి ప్రయోజనాన్ని అందించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. ఇకపోతే అనేక విషయాల్లో ప్రభుత్వాలు చేపట్టి చర్యల వల్ల ఏ రైతు నష్టపోకుండా, నెక్స్ట్ పరిశ్రమలు వాళ్ళకి భూముల మీద ఎటువంటి లోన్లు తీసుకుని అవకాశం ఇవ్వకూడదు. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం నుండి ఈ కొత్త తరహా విధానం వచ్చింది. భూములు ఇచ్చారు, భూముల మీద అప్పులు తెచ్చేసుకున్నారు, ఖర్చు పెట్టేసుకున్నారు, పరిశ్రమలు పెట్టలేదు. ఆ భూములు తీసుకుంటే ఆ భూముల అప్పులు ప్రభుత్వం కట్టాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. అటువంటి స్థితిని చెక్ పెట్టి భూసేకరణ రైతుల దగ్గర నుండి కానీ ప్రభుత్వ భూమి పరిశ్రమకి ఇస్తాం. పరిశ్రమలో ఈ భూమి విలువను బట్టి అక్కడ ఆ పరిశ్రమ విలువను బట్టి ఆ ఏదైతే వచ్చిందో ఆ పరిశ్రమలో షేర్స్ 10%, 5%, 20% లేకపోతే 1% వాస్తవిక ధర ఒకటి ఉంటుంది. అది నిర్ణయం చేసి పరిశ్రమ నడపలేరు, వాళ్ళు వదిలేసారు, ఇంకా చేయలేరు అనుకుంటే భూమి మళ్ళీ ప్రభుత్వానికి కానీ లేకపోతే ఈ ఏదైతే రైతులు ఇచ్చారో వాళ్ళకి చెందాలి కానీ వీళ్ళు భూమి అమ్ముకొని ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఇవ్వకూడదు. ఇది విధానం. ఇంకా మొన్న పిఠాపురం ఉప్పాడలో జరిగిన బహిరంగ సభలో వాస్తవిక దృక్పథంతో పొల్యూషన్ గురించి ఏం చెయ్యాలి, ఏం చేస్తారన్నది 100 రోజులు టైం ప్లాన్ నాకు ఇవ్వండి, నేను పారిపోయేవాడిని కాదు అని చెప్పి వాస్తవిక దృక్పథంతో పొల్యూషన్ రాత్రికి రాత్రి తరిమి కొట్టేస్తాను. మీటింగ్ అయిపోయాక అదైతే 4 రోజులు హడావిడయ్యి లేదా వాస్తవిక దృక్పథంతో చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కార్యాచరణ ప్రారంభించారు. ఈరోజు అధికారులతోటి పొల్యూషన్ గురించి మొత్తం ఉప్పాడే కాకుండా తూర్పుగోదావరి జిల్లా గురించి చర్చించారు. క్రమక్రమంగా అడుగులు పడతాయి. ఏదన్నా పిఠాపురం ప్రజలు కానీ, తీర ప్రాంత ప్రజలు కానీ, అన్ని ప్రాంతాలకు చెందిన ప్రజలు రాబోయే రోజుల్లో మంచే చూస్తారు. ఇప్పుడు ఏ ఆశ లేని వ్యక్తి ప్రజల కోసం ఎలా పనిచేస్తారన్న దానికి ఒక ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారు. ఇంకా ఎవరెవరో వచ్చి చెప్పి రెచ్చగొడితే రెచ్చిపోతే పిఠాపురం నియోజకవర్గం ప్రజలకు కానీ మత్స్యకారులకు కానీ మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే. ఎవరో వచ్చి రెచ్చగొట్టేసి చేస్తారంటే మీకు శాశ్వతంగా పరిష్కారం, తీర ప్రాంత పరిష్కారం అన్నది ఇది సముద్ర కోతకి పరిష్కారం. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, శాంక్షన్ చేయిస్తారు, కట్టిస్తారు. ఆయన టెన్యూర్లోనే అది పూర్తవుతుంది, అది గ్రహించుకోవాలి. ఇక భూసేకరణ విధానంలో, పరిశ్రమ భూములు ఇచ్చే విధానంలో ప్రభుత్వం స్పష్టమైన పారదర్శకత పాటించాలి. ఏదైతే రైతులు భూములు ఇస్తారో ఆ రైతుల ప్రయోజనాలను కూడా ప్రభుత్వమే కాపాడాలి కానీ కంపెనీలకు వదిలేసి రైతులు రోడ్డును పడేసే పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాం. ఎక్కడో కానీ సిమెంట్ ఫ్యాక్టరీ భూములు ఇచ్చారట, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేట. ఇలాంటి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం పరిష్కరించాలి కానీ ప్రభుత్వం బాధ్యతది. భూములు ఏవైతే సేకరించారో ఆ రైతులకి సరైన భాగస్వామ్యం ఇచ్చే బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలి. ప్రభుత్వం బాధ్యత వహించి అన్ని వర్గాలకి, అటు ప్రభుత్వానికి కూడా నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలి. భూములు ఎవరికో దారాదత్తం చేసి పరిస్థితి రాకూడదు, అలాంటి అపవాదులు ప్రభుత్వం మీద రాకూడదని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.